హలో హాయ్ అందరికీ నమస్కారం. Welcome to Manasa vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. సాయంత్రం అన్నమాట. అందరికీ శుభ సాయంత్రం. ఇప్పుడు పొద్దున్నే పోస్ట్ చేస్తాను అనుకుంటా నేను ఈ వీడియో. ఇప్పుడైతే సాయంత్రం అవుతుంది. ఇవి తెలుసా అండి మీకు? మేమైతే సప్రం వంకాయలు అంటాం వీటిని. మొన్నైతే నాన్న పంపించాడు, అమ్మ నాన్న పంపించారన్నమాట. త్రీ డేస్ అయింది. వస్తానే ఒక ప్రయోగం చేశాను నేను. ఏంటంటే కొన్ని వీడియోలో చూశాను నేను, అలా వేస్తారు, ఇలా ప ఇలా అంటే ఒప్పులైపోయి ఉంటాయి, ఇలా వేస్తారు ఆనియన్, ఇలా పట్టుకుంటారు. అలా అవుతుందేమో అబ్రకదబ్రా మంత్రం చదివేతాం మనం కూడా ఈజీగా అయిపోని అనేసి అయితే అలా వేశాను. ముక్కు మీద పడి వాచింది, మూడు రోజులు పట్టింది తగ్గడానికి. కాకపోతే అలాంటి ప్రయోగాలు ఇంక మీదట మనం చేయకూడదు అనేసి అయితే డిసైడ్ అయ్యాను. ఈరోజైతే చేతిలో కట్ చేసి మనం ఎప్పుడు ఎలా వండుతామో అలా కట్ చేసి అయితే చేయబోతున్నాను. సప్రం వంకాయ కర్రీ అయితే చేయబోతున్నానండి. దీన్ని ఏమంటారో నాకైతే తెలీదు, మీరేమంటారో తెలీదు. మేమైతే సప్రం వంకాయలు అనేసి అంటాము. వచ్చేయండి నాతో పాటు మీరు కూడా. మంచిగా తోలు తీసి ఇలా తోలు తీయాలన్నమాట. కింద కూర్చొని కానీ ఫోన్ పెట్టుకొని కానీ వీడియో తీసేవాళ్ళు కానీ ఎవ్వరు లేరు, నాకేం ఆప్షన్ అయితే లేదు. నేనే ఇలా తీసుకోవాలి అంటే స్టాండ్లో పెట్టాను నేను ఫోన్ని, కాబట్టి తీసి ఇక్కడ కింద వేసేస్తా, మళ్ళీ అయితే నేను క్లీన్ చేసుకుంటాను. మీరు ఎలా చేస్తారో కామెంట్ చేయండి ఈ సప్రం వంకాయని. మీరు ఏమంటారో కూడా కామెంట్ చేయండి. అలాగే నా వీడియో ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. రిక్వెస్ట్ అండి, ఆర్డర్ కాదు అదన్నమాట. ఇప్పుడు ఒకదాని తోలైతే తీసేసాను. లోపల గింజ కూడా ఉందండి, గింజను తీసేయాలన్నమాట. సన్నగా కట్ చేసుకోవాలి. ఇలా పెట్టుకొని కట్ చేసుకోవడానికి కూడా ఏం ఆప్షన్ అయితే లేదు నాకు. సన్నగా కట్ చేసుకున్న తర్వాత అయితే చూపిస్తాను ఎలా ముక్కలు కట్ చేసుకో. ఇలా కట్ చేసి ఇలా అయితే ముక్కలు లాగేసుకోవాలి. మొత్తం కట్ చేసిన తర్వాత అయితే చూపిస్తా, మూడు కట్ చేసిన తర్వాత. కటింగ్ సెక్షన్ అంతా అయితే పూర్తయిపోయిందండి. మూడు సప్రం వంకాయలకు గాను మనకు వచ్చిన ఒప్పులు అన్నమాట ఇవి. మూడు సప్రం వంకాయలకు గాను మనకు వచ్చిన ఒప్పులు. ఇప్పుడు కావాల్సిన పదార్థములు చూసేదము. ఏంటంటే సన్నగా కట్ చేసుకున్న ఒక పెద్ద ఉల్లిపాయ, అదేనండి ఎర్రగడ్డ మా భాషలో, ఒక టమోటా. టమోటాకి రేట్లు లేవు కానీ నా దగ్గర లేదు.
అది మన దగ్గర లేకపోతే అది ఏదైనా గ్రేడే. ధనియాల పొడి one and half tablespoon, పసుపు పావు టేబుల్ స్పూను, కారం హాఫ్ టేబుల్ స్పూను, ఉప్పు తగినంత, అలాగే పచ్చిమిర్చి నాలుగు నాలుగైదు చీలికలు. ఇప్పుడు మసాలా కోసం ఎండు కొబ్బరి, గసగసాలు, చెక్క, లవంగాలు, అల్లం, తెల్లగడ్డలు అన్నమాట. ఇవి అన్నీ ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను. ఇదైతే మిక్సీ పట్టేద్దాము. పట్టుకోవచ్చు ఇట్లా ఊసుడు రా, ఇట్లా దమ్మా ఊసుడు చూడండి, రారా నాయన మిక్సీ పట్టాలి నన్ను దాన్నే. ఓకేనా? ఉందా ఈ కొత్తిమీర కూడా అన్నీ శుభ్రం చేసి పెట్టుకున్నామండోయ్. ఆ ఫోన్ తీసిచ్చేసి దీన్ని వేసేసి ఇప్పుడైతే ఊసొన్ని మిక్సీ పట్టుకురారంటే పట్టుకురాలేదా, నేనే పట్టేశాను అనమాట. మైక్ పనిచేస్తుందో లేదో అని అలా చూసా. మంచిగా మసాలా అయితే పేస్ట్ పట్టేశాను, మిక్సీ పట్టేశాను. ఇది కాసేపు అలా ఉన్ని టీ అయితే తాగేతాము. మంచిగా టీ బోండా. మీరు ఎంతమంది టీ బోండా కలిపి తాగుతారు కామెంట్ చేయండి. నేనైతే నాకు చాలా ఇష్టం. కొన్ని రోజులు దీని టేస్ట్ తెలియదు కానీ తెలిసిన తర్వాత బోండా టీ బెస్ట్. ఓకే, మన టీ అయితే కంప్లీట్ అయిపోయింది. కర్రీ చేసేద్దాం పదండి. ఇప్పుడు పెనమైతే పెట్టాను, స్టవ్ వెలిగించాను, ఆయిల్ అయితే వేసేసుకుందాం. ఇప్పుడు పోపు దినుసులు అయితే వేసుకుందాం. ఇప్పుడు పోపు దినుసులు అయితే చిట్టపటలాడాయి. సన్నగా కట్ చేసుకున్న ఒక ఐదారు పచ్చిమిర్చి వేసి అయితే వేపుకుందాం. అందులోకే సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ కూడా వేసి బాగా కలుపుకుందాం. ఆనియన్స్ పచ్చిమిర్చి అయితే మగ్గిపోయాయండి. ఇందులోకే టమోటా, సన్నగా కట్ చేసుకున్న ఒక టమోటాతో పాటు మనం ఇందాక పేస్ట్ చేసి పెట్టుకున్న మసాలా కూడా వేసేసుకుందాం. వేసుకుని అయితే కాస్త పచ్చివాసన పోయే వరకు కలుపుకుందాం. అందులో కొత్తిమీర వేసాను కాబట్టి పచ్చగా ఉంది, బాగుంటుంది కొత్తిమీర కూడా ఇలా మసాలాలకి వేసి రుబ్బేసుకుంటే. చూడండి, మసాలా అంతా మగ్గి ఆయిల్ అయితే పైకి తేలుతోంది. ఇప్పుడైతే మనం సప్రం వంకాయలు ఉప్పులైతే వేసుకుందాం.
వేసి బాగా కలుపుకుందాం ఒకసారి. ఇప్పుడు ఉప్పు అయితే వేసుకుందామండి. తగినంత ఉప్పు అయితే వేసి మూత పెట్టయితే ఇలాగే ఓ పది నిమిషాలు అయితే మగ్గించుకుందాం. మధ్యలో ఒకసారి అయితే మూత తీసి కలుపుకుందాం, అడుగు పట్టుకోకుండా అన్నమాట. ఇలాగే మగ్గిపోవాలి. ఓ ఫిఫ్టీ పర్సెంట్ మగ్గిన తర్వాత అయితే మనం మిగతా మసాలాలు వేసి నీళ్ళైతే పోసుకుందాం. నీళ్ళు కాకుండా పాలు వేసి కూడా చేసుకోవచ్చు, కానీ ఇప్పుడు వేయట్లేదు నేను. మళ్ళీ మూసేద్దాము. ఇప్పుడు మూత అయితే తీసి చూద్దాం. బాగా వేగిపోయాయి అన్నమాట. ఇప్పుడైతే కారం హాఫ్ టేబుల్ స్పూన్, ఎందుకంటే పచ్చిమిర్చి వేసాం కాబట్టి మనము. పసుపు, ధనియాల పొడి one and half tablespoon అయితే వేసుకుందాం. వేసుకుని ఒకసారి అలా ఇలా కలుపుకుందాం. ఎక్కువైతే కలపాల్సిన పని లేదు. మన సప్రం వంకాయ కూడా బాగా ఉడికిపోయిందన్నమాట. ఇంకెక్కువ టైం కూడా ఉడికే పని ఉండదు. ఎలా ఎందుకంటే మనం ఇలాగే ఆయిల్లో మగ్గించుకున్నాం కాబట్టి. తగినన్ని నీళ్ళు అయితే పోసుకుందాము. అది మిక్సీ పట్టి పట్టాం కదా, ఆ మసాలాలంతా వచ్చేయని వేస్ట్ ఎందుకు చేయాలనేసి నేను అందులోనే పట్టుకున్నాను. నీళ్ళు అయితే సరిపోతాయి. మూత అయితే పెట్టి ఇంకో టెన్ మినిట్స్ ఉడికించుకుందాము. ఇప్పుడైతే మూత తీసి ఒకసారి చూద్దాం ఏమైందో కర్రీ. ఏం అవ్వలేదండి, దగ్గర పడిందన్నమాట. కర్రీ దగ్గర పడింది. ఇంకో ఫైవ్ మినిట్స్లో దించేద్దాం. ఓ బ్రహ్మాండంగా ఉడికిపోయింది. ఫైనల్గా మన సప్రం వంకాయ మసాలా కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. మంచి గుమగుమ గుమాయిచ్చేస్తూ ఉందన్నమాట, వాసన గుమగుమలాడిపోతూ ఉంది. ఇంకా వేడి వేడి అన్నంలో కలుపుకొని తింటే అదరహో అంతే. ఓకే పదండి తినేద్దాం. చూడండి ఎంత బాగుందో, నాకు నోట్లో లాలాజలాలు ఊరిపోతూ ఉన్నాయి. వేడి వేడి అన్నం, మన సప్రం వంకాయ మసాలా కర్రీ వేసుకున్నాను. వేడి వేడిగా ఉంది, పొగలు కమ్ముతుంది.
టేస్ట్ అయితే చూసేస్తాను. సూపర్ అండి, నిజంగా చాలా బాగుంది. కర్రీలో కలుపుకొని తినేయచ్చు ముక్కలనైతే ఇలాగే. రియల్లీ సూపర్ అన్నమాట. నేనైతే ఇంక మాట్లాడలేను, వేడి వేడి అన్నం ఇంకా మాట్లాడుతూ అన్నం తినలేను కాబట్టి టాటా బాయ్ బాయ్. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఉంటాను, బాయ్.